ఇక్కడ మీరు చూడండి ఒకసారి, ఇవి చిన్న చిన్న కుక్కలకి ఎలాగైతే ఇక్కడ పెట్ లవర్స్ ఎక్కువ మంది ఉంటారండి, ఆ కుక్కల కోసం బెల్ట్లు అనమాట ఇవి. ఇక్కడ ఒక వస్తువు అనేం లేదు, ప్రతి వస్తువు దాదాపుగా అన్నీ అమ్ముతుంటారు.
Sausage
పదండి చూద్దాం, పదండి వన్ బై వన్. మనం కవర్ చేయాల్సింది చాలా ఉంది ఈ ఫెస్టివల్లో.
1, 22.
ఇక్కడ చూడండి ఫుడ్ ట్రక్స్ అనమాట. ఇక్కడ వెరీ కామన్ అనమాట యుఎస్లో. నీకు మన ఊర్లో ఎలాగైతే స్ట్రీట్ సైడ్ చిన్న చిన్న బళ్ళు ఉంటాయో అదే రకంగా ఇక్కడ యుఎస్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి ఫుడ్ ట్రక్స్ ఉంటాయి. ముఖ్యంగా ఇలాంటి ఈవెంట్స్కి వచ్చినప్పుడు అయితే ఫుడ్ ట్రక్ అనేది ఒక పెద్ద బిజినెస్ అనమాట ఇక్కడ. సో చూడండి ఇక్కడ డీజే is going on. అంటే డీజే అంటే మన డీజే టిల్లు కాదు.
That's what we are. We're Triple D.
so
That's Dave, David, and I'm Doug with a 3D.
Okay పదండి ఇక్కడ ఒకసారి ఫుడ్ ట్రక్స్ ఒక్కసారి ఒక లుక్ వేద్దాము.
A return visit from last year we came here.
అంటే జస్ట్ ఇప్పుడే ఫెస్టివల్ స్టార్ట్ అయిందనమాట. అంటే వన్ బై వన్ వస్తున్నారు జనాలు. So it takes some time. మీరు చూడొచ్చు అందరినీ ఈవెంట్కి. నేను చెప్పా కదా ఇక్కడ టోటల్లీ అందరూ కూడా నాన్ వెజ్ లవర్సు. సో ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే ఆల్మోస్ట్ నాన్ వెజ్ అయితే మీకు వద్దన్నా దొరికిద్ది. వెజిటేరియన్స్ మాత్రం చాలా హార్డ్ టైం ఇక్కడ అమెరికాలో. హాయ్. సో డిఫరెంట్ కంట్రీస్ నుంచి కూడా వస్తుంటారండి ఇక్కడ ఈవెంట్స్ కోసము. అంటే ఇక్కడ చుట్టుపక్కల కంట్రీస్ అంటే ఎలా చెప్పాలంటే కెనడా, మేబీ మెక్సికో అలాగనమాట. మరీ లాంగ్ వే నుంచి కాదు. ఇలాంటి చిన్న చిన్న ఫెస్టివల్స్కి మాత్రం పక్క కంట్రీస్ నుంచి వస్తుంటారు. చూద్దాం పదండి ఇంకా ఏమేమి షాపులు. యా ఇక్కడ మన ఊర్లో చిన్నపిల్లలకి ఎలాగైతే జడ క్లిప్పులు ఇలాంటివి అనమాట అమ్మే షాప్ ఇది. ఓకే, సో హాలోవిన్ దగ్గరలో ఉందన్నమాట. మీకు హాలోవిన్ గురించి కూడా చెప్పాలి. ఇదిగోండి హాలోవిన్ రిలేటెడ్ ఈ సింబల్స్ ఏదైతే ఉంటాయో ఆ గ్లాసుల మీద పెట్టి అమ్ముతున్నారనమాట. ఇది ముఖ్యంగా పంప్కిన్ ఫెస్టివల్. సో మీరు దాదాపుగా ఎక్కడికి వెళ్ళినా సరే మనకి గుమ్మడికాయలు అనేవి బాగా కనపడుతుంటాయి. పదండి చూద్దాం పదండి అన్నీ. సో ఇక్కడ ఫార్మ్స్ వాళ్ళు ఏ టైప్ ఆఫ్ ఫుడ్స్ అమ్ముతారో ఆ ఫుడ్ వెరైటీని ఒకటి డిస్ప్లే పెట్టారు. సో మీకు నచ్చిన ఫుడ్ తీసుకోవచ్చు అనమాట ఇక్కడ. చూడండి డిఫరెంట్ సార్ట్ ఆఫ్ ఫుడ్స్. ఇది వన్ వే ఆఫ్ ప్రమోషన్ అనమాట వాళ్ళ ఫుడ్ని ఎలాగ వాళ్ళు ఫుడ్ సేల్ చేస్తారన్నది. చూడండి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. The way they decorated is really good. చూడండి ఎలా ఉందో. వీళ్ళు పాపం ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. దాదాపుగా 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి మరి ఇలాగా షాప్ పెట్టుకుంటారు. వాళ్ళకి ఇలా ఈవెంట్ జరిగినప్పుడు 1 or 2 డేసే బిజినెస్ ఉంటుంది. సో ఇప్పుడిప్పుడే జనం వస్తున్నారు అనమాట. ఈవెంట్ స్టార్ట్ అయ్యి ఒక 1 అవర్ 2 అవర్స్ అవుతుంది. సో అందువల్ల మీరు ఇంకా క్రౌడ్ పెద్దగా చుట్టలేదు, కానీ కొంచెం ఇంకో 1 or 2 hours ఆగితే క్రౌడ్ అనేది ఫుల్గా ఉంటుంది. పదండి అంతా కవర్ చేసేద్దాం. Everything you can name it అనమాట. ఇక్కడ ప్రతిదీ ఇక్కడ చిన్న చిన్న మన ఊర్లో షాపుల్లో ఎలాగైతే జాతర జరుగుతున్నప్పుడు అమ్ముతారో ఆ రంగా అన్నీ వచ్చేసి ఇక్కడ అమ్ముకుంటారండి. ఇక్కడ వచ్చేవాళ్ళు పాపం చాలామంది రైతులు వస్తుంటారు, చిన్న చిన్న షాపుల వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఒక టెంట్లు దాదాపుగా మీరు ఎక్కడ చూసినా సరే టెంట్లు కనపడుతుంటాయి. ఇవి టెంపరీ టెంట్లు అనమాట. ఇవి ఇలా టెంట్లు వేసుకుంటారు, ఆ టెంట్లో వాళ్ళు అమ్ముకుంటారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ వీళ్ళకి ఫ్రీగా కాదండి, ప్రతి దానికి కూడా పాపం వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ టెంట్లు పెట్టుకోవడానికి ఇక్కడ ఒక కమిటీస్ ఉంటాయి అనమాట. ఎవరైతే ఈ ఆర్గనైజ్ చేస్తున్నారో ఈ ఈవెంట్స్ని వాళ్ళకి మనీ పే చేస్తారు. అలా మనీ పే చేసి ఆ 2 డేస్కో 3 డేస్కో ఈవెంట్ జరిగిన రోజులు ఇంతని పే చేసేసుకుంటారు. చూడండి ఒకసారి బ్యూటిఫుల్ వ్యూ, ఐకానిక్ వ్యూ అసలు ఎలా ఉందో. పదండి మొత్తం చూసేద్దాం. సి హ్యాలోవిన్ వస్తుందని చెప్పే కదా, అందుకే హ్యాలోవిన్ కోసం అనేసి ఇదంతా హ్యాలోవిన్ రిలేటెడ్ థీమ్స్ అనమాట. ఆ థీమ్కి సంబంధించి అన్నీ ఈ వాటర్ బాటిల్స్ అవనేయండి, ఇలాగ అన్నిటి మీద కూడా ఇలాగా ఆ థీమ్స్ పెట్టేసి అమ్ముతారు. ఈ కస్టమైజ్డ్ వర్షన్ అనమాట. Hi, how are you doing?
Hey, are you a YouTube guy?
Yep,
Tell him, come here, come here, come here. What's going on?
yes, absolutely great sir.
How many followers you got?
How are you doing ma'am?
Good, and yourself?
Yep.
This is John V. Sharma, Lieutenant Governor candidate.
Oh, that's great. Good to know that.
Thank you.
See you sir. Yep, thank you. చూడండి ఇక్కడ డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్. ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే మనము అన్నోన్ పర్సన్ అయినా సరే కాస్త స్మైలీ ఫేస్తో పలకరిస్తారండి. ఇక్కడ ఏం పెద్ద భయపడేది ఏముండదు. వాళ్ళు మామూలుగా అన్నోన్ పర్సన్ అయినా సరే హ్యాపీగా పలకరిస్తారు స్మైలీ ఫేస్తో. The way of receiving is really good అనమాట ఇక్కడ అమెరికాలో. చూడండి చిన్న చిన్న షాపులు ఇప్పుడిప్పుడే షాపింగ్ చేయడానికి వస్తున్నారు చాలామంది. పదండి చూద్దాం రండి, మొత్తం కవర్ చేద్దాం. చిన్న చిన్న టాయ్ షాపు, ఇంకా కస్టమర్ లేరు పాపం వాళ్ళకి ఇంకా. పదండి అంతా కవర్ చేద్దాం. ఇప్పుడు మీరు నోటీస్ చేసినట్టయితే ఇవన్నీ రోడ్లు అనమాట. ఈ రోడ్డు మీద బ్లాక్ చేసేసి ఈ రోడ్ల మీద టెంట్లు వేశారు. అంటే టైం బీయింగ్ ఇక్కడ ఏం చేస్తారంటే ఏదైనా ఈవెంట్ జరుగుతున్నప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా స్థలాలు అంటూ ఏముండవండి. ఏదైనా జరిగితే పార్కుల్లో జరుగుతాయి, లేదంటే ఇలాగ రోడ్ల మీద ఏదైనా వీటిని ఏమంటారంటే డౌన్ టౌన్ అంటారనమాట. ఇలాంటి డౌన్ టౌన్ ఏరియాలోకి వచ్చేసి జరుగుతాయి. తర్వాత మనం డిస్కస్ చేద్దాం అసలు డౌన్ టౌన్ గురించి. సరే ఇప్పుడైతే చూసేయండి.
చూడండి, అందరూ ఎంతో హ్యాపీగా ఫ్యామిలీస్తో వచ్చి. ఇక్కడ అమెరికాలో బెస్ట్ థింగ్ ఏంటంటే మండే నుంచి సోమవారం నుంచి శుక్రవారం వరకు బాగా కష్టపడి జాబులు చేసుకుంటారు. అది చిన్న జాబ్ అవనియండి, పెద్దది అవనియండి. కానీ ఒక్కసారి సాటర్డే సండే కనుక వచ్చిందంటే ఆ 2 రోజులు ఒక ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ అది ఒక మంచి బ్యూటిఫుల్ థింగ్ అనమాట. ఆ 2 డేస్ మాత్రం they are fully refreshed. పదండి, మొత్తం వరుసగా చూసేద్దాం రండి.